సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నుంచి ఎలాంటి అనుమతి లేకుండా నీటిని బయటికి వదులుతున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. గత రెండు మూడు రోజులుగా ఎల్లమ్మ చెరువు నుంచి నీటిని గుంత ద్వారా బయటకు వృధాగా వదిలివేయడాన్ని స్థానిక రైతులు అడ్డుకున్నారు. వారికి మద్దతుగా నేడు ఎల్లమ్మ చెరువును సందర్శించిన అఖిలపక్ష నాయకులు నీటిని అనుమతి లేకుండా వదలడంపై నిరసన వ్యక్తం చేశారు. చెరువు సుందరీకరణ పనులు చేయిస్తున్న కాంట్రాక్టర్ ధర్మయ్య స్థానిక ముదిరాజులతో కుమ్మక్కై చెరువులో నీటిని అనుమతి లేకుండా అక్రమంగా బయటకు వదులుతున్నారని అఖిలపక్షం నాయకులు ఆరోపించారు. హుస్నాబాద్ పట్టణానికి తాగునీరు, సాగునీరు అందించే ప్రధానమైన వనరైన ఎల్లమ్మ చెరువు నుంచి ఇరిగేషన్ అధికారుల అనుమతి లేకుండా కాంట్రాక్టర్ నీటిని బయటకు వదలడాన్ని తప్పుపట్టారు. ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్య వైఖరిని విడనాడి వెంటనే కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎల్లమ్మ చెరువులో అక్రమంగా నీటిని విడుదల చేయడాన్ని అఖిలపక్ష కమిటీ, అదేవిధంగా హుస్నాబాద్ రైతాంగం తీవ్రంగా ఖండిస్తుంది. ఇరిగేషన్ అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఏదైతే నీటిని అక్రమంగా
తీసివేయాలండి.
అక్రమంగా తొలగించి చేసిన వారిపై వెంటనే చట్టవిరుద్ధ చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చేపలు పట్టడం కోసం ఎవరు కూడా వ్యతిరేకం కాదు. అదేవిధంగా అలాగనే రైతులు కూడా నష్టపోకుండా నీటిని బయటకు పంపే విధంగా ఉండొద్దని చెప్పేసి అధికారులను కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా భూగర్భ జలాలు ఎండిపోయే పరిస్థితి. ఇప్పటికే దాదాపు ఎండలు బాగా ముదిరినాయి. నీళ్లు లేక కూడా పట్టణంలో చాలా అవస్థలు పడుతున్నారు. తర్వాత ఇక నాలుగు రోజులు, ఒక పది రోజులు అయితే దున్నకాలు కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి.